హాయ్ అండి, welcome back to our channel Bhagya Bhaskar vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సమ్మర్ కదండి, అందులో పిల్లలకి హాలిడేస్ కదా, సరదాగా అమ్మ వాళ్ళ ఇంటికి అనేసి వచ్చానండి. వచ్చినప్పుడు పిల్లలు ఏమంచో ఏదైనా ఎగ్జిబిషన్కి వెళ్దామంటే బీచ్ రోడ్లని అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరే అండి, బీచ్ రోడ్లోని ఎగ్జిబిషన్ పెట్టారంటే daino park చూద్దామని చెప్పేసి వెళ్ళామండి. ఇంకా టికెట్స్ తీసుకున్నాము, కాకపోతే ఎంట్రీ 20 మెంబర్స్కేనండి. 20 మెంబర్స్ వెళ్ళాలి. 20 మెంబర్స్ అనే వెళ్ళిన వాళ్ళు బయటకు వచ్చాక మిగిలిన 20 మెంబర్స్ని పంపిస్తారట. అయితే మా పిల్లలు అదిగో చూస్తున్నారా, ఆ వీడియోలో చూపించిన ఏంచో ఎక్కుతాను అంటున్నారు. లేదమ్మా కాసేపు ఆగండి తర్వాత ఎక్కుదురు అని చెప్పేసి నేను బయట వ్యూ అనేది ఒకసారి చూపిస్తున్నాను. చూసారా బీచ్ అండి. ఎవరికైనా సరే బీచ్ అనేది ఇష్టం లేకుండా ఉంటుందా అండి? చాలా మొత్తం మ్యాక్సిమం 100కి 100% అంటే బీచ్ అనేది ఇష్టమే కదండి. ఒకసారి అలా ఒక వ్యూ అనేది తీసానండి. ఒకసారి ఆ daino park అనేది నేను ఒకసారి మొత్తం చూపిస్తానండి, బయట వ్యూ అంతానా. చూసారా, పిల్లలకి మాత్రం చాలా excitement గా ఉంటుందండి. ఒకసారి లోపలికి కూడా వెళ్ళేటప్పుడు మొత్తం వీడియో అనేది నేను తీసి పెడతాను, ఒకసారి మీరు కూడా చూడండి. మా పిల్లలు ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్దామా అనేసి వెయిట్ చేస్తున్నారు. మెయిన్ ఎంట్రీ అండి ఇది. చూసారా, దేవుడి బొమ్మలా ఉంది, అమ్మవారి బొమ్మలా ఉంది. ఇప్పుడు మనం లోపలికి ఎంట్రీ అనేది వెళ్దాం. చూసారా, ఇలా లోపలికి వెళ్ళగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీ జింక రెండు ఉంటాయండి. చూసారండి, ఇలా ఫస్ట్ ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. ఇలా ఫస్ట్ మనం లోపలికి ఇలా వెళ్ళగానే ముందేండి సింహం ఉంటుందండి, లయన్ ఉంటుంది. చూడగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే భయమేసిందండి. అవేంటంటే ఆ గ్రాఫిక్స్ లా కాకుండా అవి మన మీదకి వచ్చినట్టు అలా అనిపిస్తుందండి. మా పిల్లలైతే చాలా భయపడ్డారు, కానీ చూడడానికి మాత్రం చాలా excitement గా అనిపించిందండి. నాకు వీలైనంత వరకు కూడా నేను వీడియో తీసాను, మీరు కూడా చూడండి. తర్వాత ఏమంచో చూసారా ఒకసారి, అబ్బాయి చాలా మీదకి వస్తున్నట్టు అనిపిస్తుంది అండి. కాకపోతే నేను సౌండ్స్ ఎఫెక్ట్స్ అనేది ఆపేసాను, కొంచెం నాయిస్ ఎక్కువగా ఉందనేసి. అక్కడ మాత్రం ఉంటే మాత్రం చాలా భయం వేసిందండి. వాటి సౌండ్స్కి వాటికి చాలా చాలా భయం వేసింది. మా పిల్లలైతే చాలా భయపడిపోయారు. కానీ చూడొచ్చండి, పిల్లల కోసమైనా సరే ఒకసారి మీరు వైజాగ్లో ఎవరైనా ఉంటే వెళ్ళి ఒకసారి చూసి విజిట్ చేయండి. చాలా అయితే చాలా బాగుంది.
ఇక్కడైతే మాత్రం ఏదో దెయ్యాల గృహ అలా ఉంటుంది కదండి, అలాంటి సౌండ్స్ అనేది వచ్చాయండి. ఇక్కడ మనకి ఏం లేదండి, ఇక్కడ చెట్టు మీద పాము అనేది ఉన్నట్టు కనిపిస్తుందండి. సడన్గా అక్కడ ఏదో ఉంది మనం చూడలేదు. నెక్స్ట్ చూసేసరికి అక్కడ పాము అండి. చూడండి, చుట్టూ చుట్టూరు పాము ఇలా మీదకి వచ్చినట్టు అనిపించింది అనమాట. కానీ చాలా బాగుందండి చూడడానికి అయితే మాత్రం. పిల్లలకైతే 80 రూపీస్ అండి టికెట్, పెద్దవాళ్ళకైతే 100 రూపీస్ అండి టికెట్. 5 ఇయర్స్ దాటిన పిల్లలు ఎవరికైనా సరే 80 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. చూసారా పాములాగా ఎఫెక్ట్స్ అయితే చాలా బాగున్నాయండి. ఏదో దెయ్యాల గృహలోకి అడవిలోకి వెళ్ళినంత ఫీలింగ్లా అనిపించిందండి. ఫీలింగ్ వచ్చింది మాత్రం. తేలు ఇలా పైనుంచి తేలు మాత్రం బాగా పెట్టారు, అంటే అది కదలట్లేదండి, ఎఫెక్ట్ కోసం అలా పెట్టారు. మనం వెళ్ళే కొలది లైట్స్ ఆన్ అవుతాయండి. చూసారా, ఇక్కడైతే మాత్రం ఎలుగుబంటి ఉందండి. ఇక్కడ మాత్రం చాలా భయం వేసిందండి. ఇదైతే మన మనిషి మీదకి వచ్చేసినట్టు అయిపోతుందండి ఇది ఎలుగుబంటి దగ్గర అయితే మాత్రం. చాలా excitement అనిపించిందండి ఇక్కడ కూడా. కానీ ఏంటనేది ఏ జంతువు ఏంటనేది మాత్రం తెలియలేదండి. ఎప్పుడు కొత్తగా చూస్తున్నట్టు అనిపించాయి కొన్ని కొన్ని అయితే. ఇది స్పైడర్ అండి. స్పైడర్ కూడా చాలా బాగుంది చూడడానికి అయితే మాత్రం. వైజాగ్లో ఎవరైనా ఉంటే ఇంకా హాలిడేస్ ఎన్నో రోజులు లేవు కదండి పిల్లలకి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. మీ పిల్లలు కూడా చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు. ఇక్కడైతే ఎలిఫెంట్ ఉందండి. నేను అక్కడ అసలు ఎలిఫెంట్ ఉందని అనుకోలేదు, అంటే ఏదో చిన్నది ఎలిఫెంట్ అంటే అంత పెద్దది ఉంటుందండి. ఇక్కడైతే చిన్నది ఓన్లీ తొండం ఒకటే కనిపిస్తుంది. చూసారా, ఇదైతే అక్కడ నడుస్తుంటే అసలు లోపల ఉందనుకో, అది అసలు అక్కడ ఉందని కూడా తెలియదండి. సడన్గా వచ్చేసరికి భయమేసింది ఇక్కడైతే. కానీ ఏ యానిమల్ ఏంటని నేమ్ పెడితే బాగుండు, నేమ్ అనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు. చూసారా, చాలా గ్రాఫిక్స్ టైప్లో చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా వెళ్ళండి, చూసి ఒకసారి నచ్చినట్లయితే నచ్చుతాయండి. పిల్లల కోసమైనా excitement కోసమైనా వెళ్ళొచ్చు, ఒకసారి చూడొచ్చు. చూసారా ఎన్ని ఎఫెక్ట్స్ ఉన్నాయో. సేమ్ అండి, ఇంకా ఏదో చూడండి గ్రాఫిక్స్ సినిమా చూస్తాం కదా అలా ఉంది. చూస్తుంటే కాస్త లోపల ఉన్నంతసేపు కూడా కొంచెం హర్రర్ మూవీ చూసినట్టు, ఎక్కడి నుంచి ఏమొస్తుందో తెలియదు అన్నట్టు అనిపించింది.
మా పిల్లలైతే మాత్రం చాలా excitement గా చాలా భయపడిపోయారు. చూసారా, భయపడిపోతున్నారు చూసిన వాళ్ళు కూడా. ఇవి మనిషి మీదకి వచ్చేస్తున్నాయండి. అందువల్ల ఒక్కొక్కరు కూడా చాలామంది అండి, చాలామంది వెళ్తున్నారు. ఎవరైనా వైజాగ్లో ఉండి ఇంకా చూడకపోతే ఒకసారి వెళ్ళి ఒకసారి ఈ daino park అనేది విజిట్ చేయండి, చాలా బాగుంది. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్లోని కుకింగ్ వీడియోస్ అనేది ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. చూసి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూసారా, ఇంకంతే అండి, లాస్ట్ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారా, మా పిల్లల్ని, మా చెల్లి మా పిల్లల్ని అడుగుతుంటే బాగుందని చెప్తున్నారు. వాళ్ళకైతే అసలు చాలా భయపడిపోయారు లోపలైతే మాత్రం. ఎంత ఏసీ ఫ్యాన్స్ ఉన్నా సరే లోపలైతే చెమటలు పట్టేస్తున్నాయండి. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.